ఎల్లో కలర్ కూడా చాలామంది ఇష్టపడే కాంబినేషన్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. ప్రతి sari five point five zero meters, fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు ఈ వీడియోలో Gollabhama printed hand block designs అండి. హ్యాండ్ బ్లాక్ డిజైన్స్లో గొల్లబామ ప్రింట్స్ వచ్చాయి, చాలా బాగుంటాయి. వీటితో పాటు మీకు పెన్సిల్ ప్రింట్ డిజైన్స్, ప్రీవియస్గా మనం వైట్ శారీస్ చూపించాం, బట్ ఇప్పుడు కలర్స్లో చూపిస్తున్నాం. మొత్తం కంప్లీట్గా పెన్సిల్ ప్రింట్ వచ్చి చాలా బాగున్నాయి ఆ శారీస్ కూడా. సో ఈ వీడియోలో శారీస్ అయితే ఎండింగ్ వరకే చూడండి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. సో కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్, ఫస్ట్ డిజైన్ వచ్చేసి hand block designs with Gollabhama borders అండి. శారీ అంతా కూడా మీకు హండ్రెడ్ కౌంట్ ప్యూర్ కాటన్ అండి. శారీ క్వాలిటీ మాత్రం మీకు చాలా బాగుంటుంది. అండ్ వీటిలో ఏదైతే డిజైన్ చూస్తున్నారో, ప్రింట్ ఏదైతే మీకు కనిపిస్తుందో మొత్తం కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. చేతి అద్దకం ద్వారా ప్రింట్ అనేది ప్రతిదీ డిజైన్ ఉంటుంది. With two borders above and bottom మీకు గొల్లబామ డిజైన్ వస్తుంది. Middle part of the sari pink colour with మీకు డిజైన్ అంతా వస్తుంది. ఈ శారీస్కి వచ్చే బ్లౌజెస్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ అంతా కూడా యాజ్ టీజ్గా బార్డర్లో వచ్చిన గొల్లబామ డిజైనే ఇలా వస్తుంది. సో కాంబినేషన్ చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి మాత్రం శారీ కలర్ ఉంటుంది. అండ్ వీటిలో మీకు పైచింగ్ చూస్తే వన్ మీటర్ వరకు హ్యాండ్ బ్లాక్ ప్రింట్. ఈ sari price seven eighty free shipping. And ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. సో మీకు డిజైన్స్ ఏమొస్తుంది, గొల్లబామ ప్రింట్ మాత్రమే, బట్ కలర్స్ మాత్రం ఎవ్రీ శారీకి డిఫరెంట్గా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ మీకు కావాలంటే సింగిల్ చీర, ఒక్క చీర మీకు కావాలన్నా ఇండియాలో ఏ లొకేషన్కైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా ఈ శారీస్ మేము సప్లై చేస్తామండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. సో కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. గొల్లబామ డిజైన్స్ ఎక్కువ అడుగుతున్నారు. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది, డార్క్ ఆరెంజ్ కలర్ అండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, మీరు ఫొటోస్లో క్లియర్గా డిజైన్స్ చూస్తామన్నా ప్రతి శారీ మీకు క్లియర్గా డిజైన్స్ పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆర్డర్స్ అనేవి చేయొచ్చండి. ఇందులోనే classical yellow colour, yellow colour కూడా చాలామంది ఇష్టపడే కాంబినేషన్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. ప్రతి sari five point five zero meters length వస్తుంది. వెయిట్ కూడా ఏముండదండి, చాలా తక్కువ వెయిట్, లైట్ వెయిట్లో వస్తున్నాయి శారీస్ మాత్రం. అండ్ పళ్ళు చూడండి, వన్ మీటర్ ఉంటుంది, హ్యాండ్ బ్లాక్ డిజైన్ ఇలాగా. ఈ శారీస్ అన్నీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత మీకు couriers delivery delivery courier service నుంచి మేము పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో ఈ డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి మేము శారీస్ పంపిస్తాము. బట్ మేము పంపించే ప్రతి కొరియర్ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. ఈ గొల్లబామ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. సో డార్క్ కలర్స్ వచ్చాయి. సో బట్ ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి, మీకు ఇవన్నీ కలర్ గ్యారంటీ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ ఇలాగా, ప్రైస్ కూడా మీకు రీజనబుల్లోనే ఉంది, seven eighty rupees, free shipping all over India. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful designs pencil print sarees with కలర్స్లో వచ్చాయండి. ప్రీవియస్గా ఇంతకుముందు మీకు వైట్స్లో చూపించాము, కంప్లీట్గా వైట్ శారీ మీద పెన్సిల్ ప్రింట్స్. బట్ ఇప్పుడు మాత్రం కలర్స్ చూపిస్తున్నాను with borders, two borders, same borders with mango yellow colour combination. ఈ పెన్సిల్ ప్రింట్ అనేది మీకు స్టార్టింగ్ చీర స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి ఉంటుందండి. మీకు చూడండి, స్టార్టింగ్ కట్టు చెంగు మాత్రం కొంచెం ప్లెయిన్ వస్తుంది, స్టార్టింగ్ అనేది వన్ మీటర్ కట్టు చెంగు, రిమైనింగ్ అంతా కూడా మీకు ఇలాగ పెన్సిల్ ప్రింట్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ యాస్టీస్గా బార్డర్ కాంబినేషన్ వస్తుంది మ్యాంగో ఎల్లో కలర్లో. అండ్ పైట్ చెంగు మొత్తం కూడా ఇలాగా. సో చాలా బాగుంటాయి పెన్సిల్ ప్రింట్ శారీస్. ఈ sarees price six eighty free shipping. And ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. సో ఈ శారీ మీకు green colour shade with royal blue colour border వచ్చింది. కాంబినేషన్ అంతా ఇలాగా మళ్ళీ చూపిస్తున్నాను. స్టార్టింగ్ మాత్రం కట్టు చెంగు దగ్గర ఒక వన్ మీటర్ వరకు మాత్రం ప్లెయిన్ వస్తుంది, రిమైనింగ్ అంతా కూడా మీకు pencil print design with blouse మీకు ఇలా బ్లౌజ్లో కూడా హ్యాండ్స్కి మాత్రం మీకు డిజైన్ వస్తుంది, పై చెంగు ఇలా వస్తుందండి. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మెయిన్ ప్రియారిటీగా ప్రతి ఆర్డర్ మీకు సెండ్ చేస్తాము. ఇలా ప్రతిరోజు మీకు భావన హ్యాండ్లూమ్స్లో కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మనం శారీస్ చూపిస్తామండి. మీకు కాటన్ శారీస్ ఇంట్రెస్ట్ ఉండి కాటన్ శారీస్ మీద ఇష్టపడుతూ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం డైలీ కలెక్షన్స్ చెక్ చేయడానికి మన హ్యాండ్లూమ్ శారీస్ మీరు ఖచ్చితంగా ఇప్పుడే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే లేటెస్ట్ డిజైన్తో కాటన్ ప్రొడక్ట్స్ అనేవి మీకు ఎవ్రీడే చూపిస్తామండి. అండ్ ఇందులోనే గ్రే కలర్ విత్ మీకు బార్డర్ అనేది పర్పుల్ షేడ్ వచ్చింది. సో చాలా బాగుంది. గ్రే కలర్ సెపరేట్గా చాలామంది అడుగుతూ ఉంటారు ఏ డిజైన్ అయినా కానీ, మీకు ఇందులో గ్రే కూడా అవైలబుల్ ఉంది. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ పెన్సిల్ ప్రింట్లో last colour, so light brown shade with మీకు ప్యారెట్ గ్రీన్ కలర్లో వచ్చింది బార్డర్. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి ఇలాగా చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో.
కట్టుకుంటే బాగుంటాయండి ఈ శారీస్ అనేవి. Prices six eighty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్, ఈ శారీస్ అన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అండి. అంటే వీడియోలో స్టార్టింగ్ చూపించిన డిజైన్స్ గొల్లబామ డిజైన్స్ కదా. మీకు గొల్లబామ డిజైన్స్ వద్దు, మీరు ఎక్కువగా లైక్ చేయాలనుకుంటే so hand block designs with elephant borders వస్తున్నాయి, చాలా బాగుంటాయి ఈ శారీస్ కూడా. మీకు ఒకవేళ కావాలనుకుంటే గొల్లబామ డిజైన్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలాంటి డిజైన్స్. మీకు క్లాత్ మాత్రం సేమ్ ఉంటుంది, రెండు కూడా డిజైన్స్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంటాయి. ఇలాగ ఆల్ ఓవర్ ప్రింట్ బ్లౌజ్ వస్తున్నాయి. అండ్ పైచింగ్ చూస్తే వన్ మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైస్ కూడా seven eighty free shipping. And ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు తీసుకోవచ్చండి. భావన హ్యాండ్లూమ్స్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి కూడా మీరు శారీస్ అనేవి తీసుకోవచ్చు. పళ్ళు ఇలాగా. ఆన్లైన్లో ఆర్డర్ చేయాలంటే మన వెబ్సైట్ ఉంటుంది W W W dot Bhavana handlooms dot in. వెబ్సైట్కి వెళ్ళి వెబ్సైట్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి మీకు ఏ శారీ నచ్చితే అవి క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి కూడా మీరు పేమెంట్ చేయొచ్చు. ఈఎంఐ ఫెసిలిటీ ఉంటుంది. ఇప్పుడే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఉన్న కలెక్షన్స్ చెక్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి పే చేయొచ్చు అండి. అండ్ ఇంకొక కలర్ పింక్ షేడ్ వచ్చింది. ఒకవేళ మీకు వీడియోలో ఏదైనా డిజైన్ క్లియర్గా అర్థం కాకపోతే వెంటనే మాకు మెసేజ్ చేస్తే ప్రతి శారీ క్లియర్గా మీకు ఫొటోస్ అనేది పంపిస్తామండి. మీరు ఫొటోస్ చెక్ చేయొచ్చు, డిజైన్స్ క్వాలిటీ అన్నీ మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. ఇందులోనే గ్రే కలర్ కాంబినేషన్, సో చాలా బాగుంటాయి ఈ శారీస్ అనేవి. మీరు ప్రీమియం క్వాలిటీలో కావాలనుకుంటే మంచి ఆప్షన్, మీరు డైలీ వేర్కనే యూజ్ చేయొచ్చు, బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతూ ఉంటారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery లేదండి. ఇందులో కూడా ఎల్లో కలర్ అవైలబుల్ ఉంది. So classical yellow colour and blouse combination చూడండి. సో మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీ మాత్రం బాగుంటుంది. విత్ కలర్స్ కూడా మీకు పోవడం అనేది అసలు ఉండదండి, కలర్ గ్యారంటీ కూడా ఉంటుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ఈ beautiful hand block designs, Gollabhama designs and pencil prints designs మీకు నచ్చాయనుకుంటున్నాను. ప్రతి శారీ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఇది లాస్ట్ కలర్ ఈ వీడియోలో చూపించే శారీస్లో. సో పళ్ళు ఇలా వస్తుంది. అండ్ వీటి price seven eighty free shipping. And thanks for watching అండి.